ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అందరికీ ప్రతింట్లో వంటకాల్లో చూసుకుంటే ఐదారు రకాల వెరైటీస్ వండుకుంటూ ఉంటారు. వాటిలో ఇగురు కూరలు, వేపుళ్ళు, రోటి పచ్చళ్ళు, ఆకుకూరలు, పప్పేసిన వంటలు, పులుసులు, సాంబార్లు, రసాలు, ఇలా ఐదారు రకాల ఐటమ్స్ని మనకి అలవాటుగా వండుకోవటం ఉంది. ఇందులో ఎక్కువగా కూడా చాలామంది ఇళ్లల్లో కూరలు, వేపుళ్ళు కంటే కూడా సాంబార్ కానీ, రసము కానీ, పులుసులు కానీ ఈ మూడు రకాల ఐటమ్స్లో ప్రతిరోజు ఏదో ఒకటి ఉంటుంది. కొంతమందికి రెండు పూట్ల ఉంటాయి. ఉదయం పూట సాంబార్, సాయంకాలం పూట రసం, లేదా కొంతమందికి ఉదయం రసం, సాయంకాలం సాంబార్. ఈ మూడు ఐటమ్స్ని ఈ రోజుల్లో ఎక్కువగా వండుకోకుండా ఉంటే మంచిది అని నేను చెప్తున్నాను. ఎందుకు అంటే ఇలాంటి విషయాలు ఎవరు కూడా మీకు ఎక్కడ హెల్త్ విషయాల్లో యూట్యూబ్లో ఎవరు చెప్పరు. కానీ దీని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. మీరు మీ పిల్లలంతా కాస్త బరువు పెరగకుండా, బొజ్జలు రాకుండా, కొలెస్ట్రాల్ రాకుండా, గుండె జబ్బులు రాకుండా, ఫ్యాటీ లివర్ రాకుండా, మరి ఇట్లాంటి సమస్యలు రాకుండా మీరు రక్షించుకోవటానికి ఈ మూడుటిని వండుకోవటం ఎంత తగ్గిస్తే అంత మంచిది. రేరుగా అప్పుడప్పుడు తినాల్సినవి ఇవి, కానీ నిత్యం మీరు తినేస్తున్నారు, పిల్లలకి పెట్టేస్తున్నారు. మరి అలా ఎందుకు పెట్టకూడదు? వీటి వెనుకుండే నష్టం ఏమిటి? పూర్వం రోజుల్లో ఇవి రోజు వండుకోవటం కరెక్ట్, కానీ ఈ రోజుల్లో కరెక్ట్ కాదు. దీని వెనుకుండే వాస్తవాలు మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. పూర్వం రోజుల్లో రెక్కాడితేనే డొక్కాడేది. ఏ పని చేయాలన్నా మన శరీరంతో చేయాల్సి వచ్చేది. అందుకని ఎక్కువ కష్టంతో కూడిన పనుల వల్ల వాళ్ళకి ఎక్కువ శక్తి కావాల్సి వచ్చేది. ఎక్కువ శక్తినిచ్చే ప్రధాన ఆహారం కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థం. కాబట్టి పూర్వం రోజుల్లో వాళ్ళకి ప్రధాన పిండి పదార్థాలను అందించే ఆహారం అంటే అన్నము, ధాన్యాలే. అది అది బియ్యం అవ్వచ్చు, మిల్లెట్స్ అవ్వచ్చు, ఏదైనా కానీ అన్నం. అందుకని ఆడ మగ పిల్ల పెద్ద అనే భేదభావం లేకుండా అందరూ కూడా ఇంతంత అన్నాలు గిన్నెల్లో పెట్టుకుని మూడు పూట్ల తినేవారు. ఇంత అన్నము వారు తినాలంటే ఒట్టి అన్నము తినలేము. అంచేత కూర సహాయంతో అయితే మరి ఎక్కువ కూర వండాలి. ఇంట్లో ఇరవై ముప్పై మంది ఉమ్మడి కుటుంబాలు కదండి, నాలుగు జనరేషన్స్ ఇంట్లో ఉండేవి ఎప్పుడు కూడా. మరి అంతమందికి కూరలతో ఎక్కువ తినిపించటం సాధ్యం కాదు. అంచేత తక్కువ ఖర్చుతో ఎక్కువ భోజనాన్ని తినిపించటానికి, ఎక్కువ మందికి న్యాయం చేయించడానికి ఉపయోగపడేవి సాంబార్లు, రసాలు, పులుసులు. వీటిని ఏదొకటి అట్లా వండుకోవటం అనేది అలవాటుగా ఆ రోజుల నుంచి వస్తున్నది. ఆ రోజుల్లో వాళ్ళు ఇంత సాంబారు, ఇంత రసం పోసుకుని ఇంత అన్నం కలుపుకు తినేస్తే మరి ఇరవై ముప్పై మంది ఇంట్లో ఉన్నప్పుడు ఖర్చు తక్కువలో భోజనం అయిపోయేది, కూరగాయలు తక్కువ ఉన్నా పని అయిపోయేది ఈ మూడిటి వల్ల. కాబట్టి ఆ రోజుల్లో కష్టపడే మన తాతలకి, తండ్రులకి, వీళ్ళందరికీ ఇలాంటి ఐటమ్స్ హెల్ప్ చేశాయి. కానీ ఈ రోజుల్లో ఎందుకు కరెక్ట్ కాదంటున్నానంటే మనము శారీరకంగా శ్రమ చేయట్లేదు, కష్టం లేదు.
నీడపట్టున కూర్చుని కాస్త తేలికపాటు పనులు చేస్తున్నాం, వేళ్ళు కదుపుతూ ఉన్నాం. ఇలాంటి వారికి బరువు రాకూడదన్నా, షుగర్ రాకూడదన్నా, కొలెస్ట్రాల్ పెరగకూడదన్నా, ట్రైగ్లిజరైడ్స్ పెరగకూడదన్నా, బొజ్జ రాకూడదన్నా, ఫ్యాటీ లివర్ రాకూడదన్నా కార్బోహైడ్రేట్స్ని బాగా తగ్గించేసేయాలి, పిండి పదార్థాలని. నూనె చెడని మీలో చాలామంది నూనెను తగ్గిస్తున్నారు. నూనె కంటే కూడా డేంజర్ పిండి పదార్థాలు ఈ రోజుల్లో. ఈ పిండి పదార్థాలు మనం ఎక్కువగా తిన్నాం, అరిగిన తర్వాత చక్కెరగా మారుతాయి. ఈ చక్కెర రక్తం లోపలికి వెళుతుంది, మన శరీరం వాడుకోదనుకోండి, అవన్నీ కొవ్వుగా మారిపోయి పేరుకుపోతున్నాయి. ఈ చక్కెర ఎక్కువయ్యేసరికి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ తయారవుతున్నది. చక్కెర ఎక్కువయ్యేసరికి ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ దీర్ఘరోగాలకి, గుండె జబ్బులకి, ఊబకాయానికి, షుగర్కి దారితీస్తున్నాయి. కాబట్టి రైస్ని ఎక్కువగా తినేటట్టు చేసే వంటకాలైన సాంబార్లు, రసాలు, పులుసులు, ఈ మూడింటిని వండుకోవటం ఎంత తగ్గిస్తే అంత ఆరోగ్యానికి మంచిది. ఎందుకు ఈ మూడింటి వల్ల మనకు ఇండైరెక్ట్గా కూడా మరొక నష్టం ఉంది అనేది ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఇక్కడ అన్నం ఎక్కువ తినేటట్టు చేస్తున్నాయి మొదటి రకం నష్టమైతే, రెండవ నష్టం ఏమిటంటే ఈ సాంబార్ కానీ రసము కానీ పులుసు కానీ ఈ మూడు తయారు చేసేటప్పుడు చింతపండుని నీళ్ళల్లో వేసి నానబెట్టి పిసికి ఆ గొజ్జు తీసి పోస్తారు. ఇట్లో ఏ వంటల్లో చింతపండు గొజ్జు పోసామో ఆ వంటల్లో ఆ పులుపుని కవర్ చేయటం కోసం, న్యూట్రలైజ్ చేయటం కోసం, ఆ పులుపు నుంచి రుచిని పుట్టించటం కోసం. ఒట్టి పుల్లగా ఉంటే నోటికి బాగోదు. ఆ పులుపు చింతపండు గొజ్జు పోయటం వల్ల మనకి ఎక్కువగా లూజ్గా ఈ సాంబారు రసాల పులుసులు తయారవుతాయి. ఆ పులుపు నుంచి రుచిని కవర్ చేయటం కోసం మనం ఇందులో ఉప్పేస్తాం. మామూలు వంటలు ఉప్పేస్తే ఇంత ఉప్పేస్తే సరిపోతుంది, అదే పులుసుగానేస్తే ఇంత ఉప్పు వేయాలి. రెండు రెట్లు ఎక్కువ పులుసుల్లో సాల్ట్ పడుతుంది. కాబట్టి మీకు పులుసులు అందుకని చెడిపోకుండా ఒకరోజు రెండు రోజులైనా ఎందుకు నిలవ ఉంటాయంటే ఉప్పు ఎక్కువ పడటం వల్ల. కేవలం చింతపండు పులుపు ఎక్కువ వేయటం వల్ల ఉప్పు ఎక్కువ పడటమే కాదు, కారము, మసాలా, నూనె ఇవన్నీ ఎక్కువ పడుతుంటాయి. అంటే మన లోపలికి ఇవన్నీ ఎక్కువ వెళ్ళేటట్టు చేస్తూ ఉంటాయి అన్నమాట. అన్నం ఎక్కువ వెళ్ళేటట్టు చేయటమే కాదు, ఉప్పు ఎక్కువ వెళ్ళేటట్టు చేయటం వల్ల చిన్న ఏజ్లోనే హై బీపీలు రావటానికి, పక్షవాతాలు రావటానికి, గుండె జబ్బులు రావటానికి, కిడ్నీస్ ఎఫెక్ట్ అవటానికి కూడా, కీళ్ళు డ్యామేజ్ అవ్వటానికి కూడా సాల్ట్ కారణం. క్యాన్సర్స్ రావటానికి కూడా సాల్ట్ ఎక్కువ తినటం ఒక కారణం. అంటే పూర్వం రోజుల్లో తిన్నారు, ఖర్చు పెట్టారు, చెమట రూపంలో బయటకు పోయింది కాబట్టి నిలవ ఉండల. అందుకని ఎప్పుడన్నా క్యాన్సర్స్ లాంటి రేరుగా ఎప్పుడన్నా ఎవరికన్నా వచ్చాయి ఊళ్ళో ఒకళ్ళకిద్దరికి. కానీ ఇప్పుడు చూస్తే ఎక్కువ పెరగటానికి కూడా సాల్ట్ ఎక్కువ తినటం కారణం. ఆ సాల్ట్ మీ లోపలికి ఎక్కువ వెళ్ళేటట్టు చేసేది పులుసులు. అట్లాగే సాంబార్ అనుకోండి, ఊరికింత పప్పు అందులో ఇంత వేస్తాం, నీళ్లు, చింతపండు, ఉప్పు, కారం. అంచేత ఇవి కూరగాయ ముక్కలు అక్కడక్కడ ఒకటి ఉంటాయి.
ఇక రసము, చింతపండు నీళ్ళకు ఉప్పు కారం, ఏ పోషకాలు ఉండవు ఈ మూడిట్లో. కానీ మనందరం రోజు ఇంట్లో తయారు చేసుకుని శుభ్రంగా అన్నం మనము పిల్లలు ఎక్కువ తినేస్తున్నాం. అందుకని పిల్లవాడు పేచీ పెట్టకుండా బాగా తినేస్తున్నాడులే అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇండైరెక్ట్గా మీరు పిల్లవాడికి ఇట్లా సాంబార్లు, రసాలు, పులుసులు వండేసి ఎక్కువ అన్నం తినేటట్టు చేసి హెరిడిటరీగా జబ్బులు వచ్చేటట్టు మనం ప్రోత్సహిస్తున్నాం. మనం ఇబ్బంది పడుతూ పిల్లల్ని అలా పెంచుతున్నామని మీరు ఎవరు ఆలోచించుకోలేకపోతున్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఈ సాంబారు, రసము, పులుసులు లాంటివి వారానికి ఒక్కసారి ఎప్పుడన్నా సండే వండుకోండి. ఇతర రోజుల్లో అసలు వీటి జోలికి వెళ్ళకండి. ఎప్పుడన్నా వండినా కానీ మనం ఊరికి కొంచెం వేసుకుని ఆపలేం, అది టేస్ట్గా ఉండి అన్నం ఎక్కువ తినేటట్టు చేసేస్తాయి. అందుకని అకేషన్కి పెట్టిన వండండి. రెగ్యులర్గా కూరలు, ఆకుకూరలు, పప్పేసినవి, కాస్త నూనె లేకుండా ఫ్రైలు కానీ రోటి పచ్చళ్ళు, ఇవి ఎక్కువ వెజిటబుల్స్ వెళ్తాయి. కష్టపడే పనిచేసే వారికి పిండి పదార్థాలు ఎక్కువ వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి అన్నం ఎక్కువ వెళ్ళాలి. నీడపట్టున కూర్చునే వారికి మనం కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటే కూరగాయలు ఎక్కువ వెళ్ళాలి. అందుకని మనకి ఈ రోజుల్లో కూరలు ఎక్కువ, ఆకుకూరలు ఎక్కువ వండుకు తినటం మంచిది. పులుసులు, సాంబార్లు వాడకం ఎంత తగ్గిస్తే ఫ్యామిలీ ఆరోగ్యానికి అంత మంచిదని, గుండె జబ్బులు, షుగరు, కొలెస్ట్రాలు ఇలాంటి దీర్ఘరోగాలు రాకుండా రక్షించుకోవటానికి రైస్ వాడకాన్ని ఎంత తగ్గిస్తే అంత మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.